సామాజిక సాధికార బస్సు యాత్రలో మరోసారి చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ ను టార్గెట్ చేశారు ఎంపీ నందిగం సురేష్. పవన్ కళ్యాణ్ కు కావాల్సింది ప్యాకేజీ, చంద్రబాబుకు కావాల్సింది సీఎం పీఠమన్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో వెయ్యి మంది కలిసొచ్చినా వైసీపీ గెలుపును ఆపలేరన్నారు.
Why not one seventy five లక్ష్యంగా అధికార వైసీపీ పక్కా ప్లాన్ అమలు చేస్తోంది. అసెంబ్లీ ఎన్నికలకు సమయం దగ్గర పడటంతో నియోజకవర్గాల ఇన్ఛార్జీల మార్పులు ఓవైపు జరుగుతుండగానే మరోవైపు సామాజిక సాధికార బస్సు యాత్ర విజయవంతంగా కొనసాగుతోంది. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులో ఎమ్మెల్యే కోరుముట్ల శ్రీనివాసుల ఆధ్వర్యంలో సామాజిక సాధికార బస్సు యాత్ర నిర్వహించారు. M P Nandigam Suresh, electronic media సలహాదారు, సినీ నటుడు అలీతో పాటు పలువురు ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. చంద్రబాబు ప్రవేశపెట్టిన ఒకే ఒక్క పథకం వెన్నుపోటు అన్నారు ఎంపీ నందిగం సురేష్. పీకేతో పాటు వంద మంది, వెయ్యి మంది కలిసొచ్చినా రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ గెలుపుని ఎవరూ ఆపలేరన్నారు. ఆరు నూరైనా జగన్ మరోసారి సీఎం అవుతారని జోస్యం చెప్పారు.
ప్రశాంత్ కిషోర్ లాంటి వ్యక్తులు, పీకే లాంటి వ్యక్తులు, హాఫ్ నాలెడ్జ్ ఉన్న లోకేష్ లాంటి వ్యక్తులు, మరి వయసు అయిపోయిన చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు వంద మంది వెయ్యి మంది కట్టగలుసుకొచ్చిన రెండు వేల ఇరవై నాలుగులో జగన్మోహన్ రెడ్డి గారిని గెలుపుని ఎవడు ఆపలేడని చెప్పి తెలియజేస్తూ, ఏది ఏమైనా ఆరు నూరైనా అగ్రహారం బీడైనా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పీఠంలో కూర్చోబోతా ఉన్నాడు.
జనసేన పార్టీ పెట్టి పదిహేను సంవత్సరాలైనా పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే కూడా కాలేకపోయారని విమర్శించారు నందిగం సురేష్. చంద్రబాబు ఓటుకు రెండు వేల రూపాయలు ఇవ్వాలని చూస్తున్నారని, ఆ డబ్బు ఒక్కరోజుకు కూడా సరిపోదన్నారు. అదే జగన్ ముఖ్యమంత్రి అయితే జీవితం మొత్తం సంతోషంగా ఉండొచ్చన్నారు. పవన్ కళ్యాణ్ కు కావాల్సింది ప్యాకేజీ, చంద్రబాబుకు కావాల్సింది సీఎం పీఠమన్నారు.
పవన్ కళ్యాణ్కి కావాల్సింది ప్యాకేజీ, చంద్రబాబు నాయుడుకి కావాల్సింది ఎలాగ నన్ను అడ్డదిడ్డంగా ముఖ్యమంత్రి పీఠం ఎక్కటం, చంద్రబాబు నాయుడు సంపాదన దోచి పెట్టుకోవాల్సింది కావాల్సింది మాత్రం లోకేష్కి. కాబట్టి ఈ రాష్ట్రానికి శనిపట్టినట్టు పట్టిన ఈ ముగ్గురు కూడా రెండు వేల ఇరవై నాలుగులో మీరందరూ కూడా కలిసి ఎక్కడో గంగలో కలపాల్సిన బాధ్యత మీ అందరూ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తూ.
శ్రీనివాసులను మరోసారి ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు ఎలక్ట్రానిక్ మీడియా సలహాదారు, సినీ నటుడు అలీ. రానున్న రోజుల్లో శ్రీనివాసులను మంత్రిగా చూస్తామన్నారు.